ప్రొద్దుటూరు పెద్ద ఆయనది ఈ మధ్యలో కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువైంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో టీడీపీలో ఎవరైతే ఉండారో ఈ పెద్ద ఆయన కంటే ముందు టాంచి ఉండారు టీడీపీలో, వాళ్ళకే మళ్ళీ ఈరోజు కండవగా కండవా కప్పుతున్నాడు. అట్లనే ఆయనను నీకు టికెట్ వచ్చింది అని చెప్పే క్రమంలో శుభాకాంక్షలు చెప్పనీకి వచ్చినప్పుడు కూడా వీళ్ళు టీడీపీలో చేరినట్టు కొన్ని పోస్టులు పెడతా వస్తున్నాడు. ఏదో ఒక పల్లెకు పోతాడు, ఆ పల్లెలో ఏదో ఒక సమస్యకు వస్తే వాళ్లకు కండవాళ్ళు కప్పే కాడికి వచ్చినాడు. ఎంత నీచానికి అంటే అంత నీచానికి. దానికి ఉదాహరణగా కొన్ని చెప్పాలనేది నా ఉద్దేశం. ఈ మధ్యకాలంలో నంగనూరు పల్లెకు పోయినాడు. ఆ నంగనూరు పల్లెలో కొంతమందిని ఎస్సీలను చేర్చుకున్నా అని కండవాలు కప్పినాడు మా పెద్ద ఆయన. ఈ నంగనూరు పల్లె తర్వాత ఈ పిల్లోడు నా దగ్గరకు వచ్చినాడు. ఎక్కడికి? సిద్ధం సభ జరిగే రోజుల్లో మేము అవన్నీ చేసి ఆడ చూస్తా చేస్తా ఉన్నాం. అప్పుడు మా దగ్గరకు వచ్చినారు అన్న నంగనూరుపల్లె యూత్ అంతా, అన్నా మేము పోయింది టీడీపీలో పోలేదన్నా, మేము మా సమస్యలు అడగనీకి పోతే పిలిచి కండవా వేసినారు అని చెప్తున్నారు. నువ్వు చేర్చుకున్నావు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి నన్ను కలిసినాడు. కనీసం అంటే ఆ నంగనూరుపల్లె నుంచి ముప్పై మంది వచ్చినారు పిల్లోళ్ళు ఉప్పాగులో. ఇదో పెద్దయినా ఈమని అడిగినావు నువ్వు ఒక మాట, ఇదిగో ఈమను, అమ్మా నీకు ఎంతమంది పిల్లలు అని, ఇద్దరు అని చెప్పింది. ఏం చేస్తున్నారు అన్నావు. అంతలోపల ఆమె పలకలే. ఈమనే ఇదో మీ ప్రవీణ్ రెడ్డితో, ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ ప్రవీణ్ రెడ్డితో ఇదో కండవా కప్పుకొనింది. నిన్న ఏం చెప్తావు నువ్వు? వైసీపీ నుంచి టీడీపీలో చేరినారని చెప్తున్నావు. ఎక్కడ చేరింది పెద్దాయన? ప్రవీణ్ రెడ్డి దగ్గర ఉన్నది మా మీ ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జ్. నువ్వు నాలుగున్నర సంవత్సరం ఊరిచి వెళ్ళిపోతే ఆ పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నాడే ప్రవీణ్ రెడ్డి, ఆయన దగ్గర ఉన్నది పెద్ద ఆయన. ఈయనగా ఈమె కానీ వాళ్ళ మొగుడు ఈయన ఈయన వీళ్ళంతా ఎవరు పెద్ద ఆయన? టీడీపీలో వాళ్ళకే టీడీపీ కండవాళ్ళు కప్పుతున్నావు. లక్ష్మీరెడ్డి అన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో మా ఎమ్మెల్యేకి ఆయన మా పార్టీకి చేయలే, టీడీపీకి చేసినాడు. అట్నే కామిశెట్టి బాబు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ చేయలే, మున్సిపల్ ఎలక్షన్లలో మా పార్టీలోకి వచ్చినాడు. మహమ్మద్ గౌస్ గౌస్ అన్న మహమ్మద్ గౌస్ మహమ్మద్ అన్న చనిపోయినాడు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో టీడీపీకి చేసినాడు. ఆయన కొడుకును కౌన్సిలర్ చేసుకునే క్రమంలో వైసీపీలో చేరినాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో మా ఎమ్మెల్యే గెలిచాలని ఓటేసినారా వీళ్ళందరూ? ఎవ్వరు వేలే పెద్ద ఆయన. ఈ ఉప్పాగుల పిల్లోళ్ళు కండవాళ్ళు వేసినావు నువ్వు. ఎంతమంది కండవాళ్ళు వేసినావు? పన్నెండు మందికో పదహైదు మందికో వేసినావు ఉప్పాగులో. వాళ్ళు వచ్చింది ఆడికి ఏదానికి నీ దగ్గరికి? కాంపౌండ్ వాళ్ళు కట్టాలా మసీదుకు, బాత్రూమ్ లెట్రిన్ లేదని చెప్పేదానికి నీ దానికి నీ దగ్గరికి వస్తే వాళ్ళ కండవాళ్ళు వేసి పంపించావు. వాళ్ళు ఈరోజు నా దగ్గరికి పొద్దున్నే వచ్చినారు. ఇది మా ఇంట్లో పెద్ద అయినా చూడు, నీతో ఎవరైతే కండవాళ్ళు కప్పుకున్నారో వాళ్ళ వీడియో కూడా ఉంది నా దగ్గర. నీకు డౌట్ ఉంటే నీకు సెండ్ చేస్తా. అన్నా మేము పక్కా why YSR, మమ్మల్ని మా మమ్మల్ని పిలిచింది వరదరాజుల రెడ్డి వస్తున్నాడు, మీ సమస్య చెప్పుకుందురా అండి, మసీదుకు కాంపౌండ్ వాళ్ళకి చెప్పుకుందురా అండి అని చెప్తే ఇగ్గి ఇగ్గి ఆ వీడియోలో కూడా కానొస్తుంది, మనుషులు ఇగ్గి ఇగ్గి దండలేయడం, కండవాళ్ళు కప్పడం, ఏంటి ఇవన్నీ? మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తారు పెద్ద పొద్దున్నే? ఏమే కానీ ఈ ప్రొద్దుటూరును పట్టించుకోక ఈరోజు వచ్చి ఈ ఈ గుళ్ళుపాయాలు ఎవరో చేతగానోళ్ళు చిన్నోళ్ళు కొత్తగా ఎలక్షన్స్ జరుపుతుంటారు చూడు, వాళ్ళు పడాల్సిన గుళ్ళుపాయలు నువ్వు పడుతున్నావు పెద్ద ఆయన. ఇప్పటికైనా మీ వాళ్ళకే నువ్వు కండవాళ్ళు కప్పుకునేది మానుకొని మీ వాళ్ళని పిలుచుకో, వాళ్ళ ఇంటి దగ్గరికి పో, రాండి మా మనమంతా కలిసి పని చేద్దామని చెయ్యి, అది కరెక్ట్. సామాన్యమైన వాళ్ళకందరికీ కండవాళ్ళు ముందే వాళ్ళు కప్పుకుంటారు, మళ్ళీ ఈరోజు కప్పుతున్నావు కొత్త కొత్తగా ఇవన్నీ ఎవిడెన్సులతో. వరదరాజుల రెడ్డికి ఈ పెద్ద ఆయనకు మరొక్కసారి చెప్తున్నా, స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఉండి చేర్చుకుంటే చేర్చుకో, మీ పార్టీలో ఉండాలా మేము చేర్చుకుంటాం. ఈ దొంగ కండా వాళ్ళు కప్పేది మానుకో పెద్ద ఆయన.